నేనే వచ్చి అయితే వీడియో తీస్తున్నా. మొత్తం టోటల్ వచ్చేసి 28 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ ఎంత, ఈ అడ్రస్ అన్నీ ఒకసారి అన్నతో మాట్లాడతాను. ఆ అన్న చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. అన్న మొత్తం మన ఎన్ని పిల్లలు అన్న?
28.
28. అన్న జత ఏం చెప్తున్నావు?
18,500 చెప్తున్నా.
జత 18,500 చెప్తున్నావు.
18,000.
అన్న మన ఏజ్ ఎంత ఉంటుంది, నీ వయసు? వాటికి
ఒకటికి 6 నెలలు ఉంటుంది.
6 నెలల పిల్లలు కొన్ని, 5 నెలల పిల్లలు ఉన్నాయి. 6 నెలల పిల్లలు కొన్ని, 5 నెలల పిల్లలు కొన్ని ఉన్నాయి.
ఉంది.
అన్న ఈ మొత్తం వచ్చేసి 28 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 18,500 చెప్తున్నావు. అన్న వస్తే బేరం చేసుకునే అవకాశం ఉంది.
ఓకే.
నువ్వు చెప్పిన రేటు కాదు, వాళ్ళు వచ్చిన తర్వాత పిల్లలు చూసుకున్నాక మళ్ళీ బేరం చేసుకునే అవకాశం ఉంది.
అవునవునులే. నత్తే.
అన్న మన అడ్రస్, మనం ఉండే అడ్రస్
అన్నసారం మండలం, కమ్మవారిపల్లి.
అనంతసాగరం మండలం, కమ్మవారిపల్లి విలేజ్, నెల్లూరు డిస్టిక్ బ్రదర్.
అవును.
18,500 అంటున్నావు, వాళ్ళు వస్తే బేరం చేసుకునే అవకాశం ఉంది. 5 నెలలు 6 నెలలు పిల్లలు, 5 నెలలు 6 నెలల పిల్లలు బ్రదర్.
అంతే పా. 5 నెలల పిల్లలు 4 ఉన్నాయి.
లైవ్ వెయిట్ చాలా మంది అడుగుతున్నారు, లైవ్ వెయిట్ చెప్పడం లేదు. లైవ్ వెయిట్ వచ్చేసి నాకు తెలిసినంత వరకు ఒక్కొక్క పిల్ల మనకి 22-23 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. పెద్ద పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద అయితే మనకి 23-24 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి 5 నెలలు 6 నెలలు లైవ్ వెయిట్ అయితే మనకు వచ్చేసి 22 నుంచి అంటే 20 నుంచి 25 దాకా మధ్యలో వస్తుంది బ్రదర్. యావరేజ్ మీద చిన్న పెద్ద అన్నీ కలుపుకుంటే 23 కానీ 24 కిలోలు కానీ లైవ్ వెయిట్ అయితే వస్తుంది.
24.
లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇవ్వవు కదన్నా.
ఈయన.
లైవ్ వెయిట్ లేదు, ఓన్లీ జతల పరంగా ఆయన చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఒకసారి అయితే పిల్లలు అయితే నీట్గా చూపిస్తాను, పిల్లలు చూడండి. తర్వాత డీటెయిల్స్ అయితే అన్నతో మాట్లాడాను, అది చూశారు. మొత్తం టోటల్ వచ్చేసి మనకి 28 పిల్లలు. ఇటు ఏజ్ వచ్చేసి మనకి 5 నెలలు 6 నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 5 నెలలు 6 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజు 18,500 చెప్పాడు అన్న, అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. విలేజ్ కూడా అన్న చెప్పాడు, కమ్మవారిపల్లి విలేజ్, అనంతసాగరం మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి ఇదే విలేజ్లో ఇంకొక బ్యాచ్ కూడా ఉన్నాయి. అవి వచ్చేసి 30 పిల్లలు ఉన్నాయి. అవి కూడా ఆ వీడియో సపరేట్గా అప్లోడ్ చేశాను. ఓకే బ్రదర్, ఎవరైనా సరే మీ జీవాలు కావాలి కొనాలి అనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను. ఆ అన్న నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాలు దగ్గరుండి చూసుకొని మీకు నచ్చితే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఫోన్లో చూస్తే ఒకలా కనిపిస్తాయి, మన దగ్గరికి వెళ్ళి చూస్తే కొంచెం తేడా ఉంటుంది. కాబట్టి ఏదైనా నెంబర్ ఉంటుంది కాబట్టి కొనాలి అనుకునే వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాలు చూసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. అడ్వాన్సులు అట్లాంటివి అయితే వేయొద్దు బ్రదర్, ఎందుకంటే అడ్వాన్సులు వేసి మళ్ళీ అక్కడ మీకు నచ్చకపోయి మళ్ళీ అడ్వాన్సులు ఇవ్వడం అట్లాంటివి ఉండవు కాబట్టి అర్థం చేసుకోండి. కొనాలనుకునే వాళ్ళే అన్న నెంబర్ కాల్ చేయండి. కొంతమంది టైం పాస్కి చాలామంది ఫోన్లు చేస్తున్నారన్న, అలా చేయొద్దు. ఎందుకంటే నాకు రోజుకి ఎంతోమంది కాల్ చేస్తుంటారు, వాళ్ళతోనే మాట్లాడాలి. ఇలా ఒక పిల్ల రెండు పిల్లలకైతే కాల్ చేయొద్దు బ్రదర్. మీకు 1 2 కావాలనుకుంటే దగ్గర వాళ్ళు అయితే కాల్ చేయండి. దూరం నుంచి కాల్ చేసే వాళ్ళు 3 కావాలి, 4 కావాలి, 5 కావాలి పంపిమని అడుగుతున్నారు. 2, 3 ఇక్కడ విలేజ్ల్లో ఎవరు బ్రదర్. కాబట్టి మార్కెట్లో కావాలంటే మార్కెట్కి రండి, మార్కెట్లో ఇప్పిస్తాను. విలేజ్ల్లో 1, 2, 3, 5 అట్లా ఎవరు. కట్టుంటే కట్ట తీసుకోవాలి అంతేగాని 5, 10 అట్లా ఎవరు. అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఇలా మన ఛానల్లో ఎవరైనా మీ జీవాలు అమ్మకానికి పెట్టాలంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు నీట్గా వీడియోసి నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.